ఈ టెంపుల్కు బయట రెండు మనకు హంసలు కనిపిస్తుంటాయి. ఇవి ramakrishna వారు పరమహంస అని గుర్తుగా వాటిని నిర్మించి పెట్టినట్టుండ్రు. దానికి ఎంట్రన్స్లోనే ఎవరైతే రాముడో ఎవరైతే కృష్ణుడో ఆయనే ఈ కలియుగంలో ramakrishnuడిగా అవతరించారు అని ramakrishna వారు చెప్పినటువంటి పదాలని ఆ main entrance, temple main entrance మీద రాసి ఉంటాయి. భక్తులు కూర్చోవడానికి మంచి వసతి ఏర్పాటు కూడా ఉంది. సో ఈ వాతావరణంలో మీరందరూ కూడా మీకు టైం దొరికినప్పుడు మేము ప్రొవైడ్ చేసినటువంటి ఆ కమెంట్ సెక్షన్లో ఉన్నటువంటి ఆ నంబర్కి కాల్ చేసి మీరు ఇక్కడికి వచ్చి ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ ఆధ్యాత్మిక సాధనకు కానీ మీ కెరియర్ అండ్ మీ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించినటువంటి రీఛార్జ్ని చేసుకోవడానికి ఇది ఒక అందమైన స్థలంగా మీకు పనికి వస్తుందని మేము భావిస్తూ ఉన్నాము. సో మనం ఇప్పుడు కిచెన్ డైనింగ్ హాల్లోకి వెళ్తున్నాం. అది కనిపించేది శారదా డైనింగ్ హాల్. అందులో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం lunch and evening dinner provide చేస్తారు. ఆ కనిపించేది Ramakrishna Math and Mission secretary Maharaj యొక్క వసతి గృహం. దాని పక్కనే ఆయన మీటింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. ఇది అంతా టెంపుల్ ఆపోజిట్గా ఉంటుంది. సో ఇది టెంపుల్ బయట వ్యూ. ఈ విధంగా టెంపుల్ కనిపించేదానికంటే, ఇందులో చూపించేదానికంటే మీ కళ్ళతో చూసినప్పుడు మరింత అందంగా కనిపిస్తుందనేది నా ప్రగాఢమైన భావన. ఇంకా ఈ సహజ సిద్ధమైనటువంటి ఈ పూల చెట్లు, ఈ అందమైన సీసీ రోడ్లు, ఆ రోడ్ల మధ్యలో ఉన్నటువంటి ఆ పచ్చని చెట్లు రోడ్డుకి ఇరువైపులా కట్టిన తోరణాల్లాగా ఉంటాయి. మధ్య మధ్యలో స్వామి vivekananda కొటేషన్ బోర్డులు, అవి చదువుకుంటూ ఈ వాతావరణాన్ని, చల్లని గాలిని ఆస్వాదిస్తూ ఒక సాధకుడు కానీ ఒక వ్యక్తి కానీ రవీంద్రనాథ్ ఠాగూర్ అన్నట్టు go back to the nature అని, సో ఆ నేచర్లోకి వెళ్ళి మనం సాధన చేస్తున్నట్టు, అదేవిధంగా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నట్టు, ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నట్టు. ఇది చూస్తుంది, ఇది సరస్సు, సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి సరస్సు. ఇందులో చాలా చేపలు అండ్ అదేవిధంగా తాబేళ్ళు, అన్ని రకాల జలప్రాణులు ఉంటాయి. ఈ విధంగా కనిపించే క్వార్టర్స్. ఇంకా ఇక్కడి నుంచి మనం అన్ని రకాలైనటువంటి పక్షుల్ని కానీ, అండ్ ఇక్కడ కోతులు చాలా ఎక్కువ, కానీ ఆ కోతులు కూడా చాలా డిసిప్లిన్డ్ వాతావరణంలో ఉన్నాయేమో, వాటికి కూడా ఆశ్రమంలో ఉన్నామేమో అన్నట్టు అనిపిస్తుంది. ఇలా స్వామి vivekananda కొటేషన్స్ అండ్ ఇక్కడ కనిపించేవి ఒక పెద్ద బావి.
సో అదేవిధంగా అక్కడ దూరంగా మనకు కనిపిస్తున్నటువంటిది రంగనాథానంద ఆడిటోరియం. సో ఆడిటోరియంకి ముందుగా ఉన్నటువంటి ప్లేస్ సరస్సు పక్కన ఒక రోడ్డు పక్కన ఆడిటోరియం ఉంటుంది. ఇది మన సరస్సు. సో వర్షాలు పడితే ఇది మొత్తంగా నిండిపోయి ఆ ఎక్సెసివ్ వాటర్ అనేది దానికి ఉన్నటువంటి ఇంకో కెనాల్ ద్వారా కింద ఉన్నటువంటి పాండ్కి చేరుకుంటుంది. సో ఇక్కడ కూడా హ్యాపీగా కూర్చొని సాధకులు సాధన చేసుకోవడానికి కానీ, లేదా ఈ సరస్సును చూస్తూ ఒక అలౌకికమైనటువంటి భావంలోకి వెళ్ళవచ్చు. ఈ రోడ్డు టెంపుల్కి స్ట్రైట్గా వెళ్ళే రోడ్డు. ఈ విధంగా ఎక్కడ చూసినా beauty and nature and tranquility ఒకటే దగ్గర ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది. ఇలా అక్కడక్కడ గోడల మీద అందంగా భగవద్గీత శ్లోకాల్ని రాశారు. ఇది విజిటర్స్, సాధకులు కూర్చోవడానికి ఏర్పాటు చేసిన ఒక ప్లేస్. అండ్ ఇలా స్వామి vivekananda కొటేషన్స్ బోర్డు మీద అందంగా రాశారు. అండ్ ఇక్కడి నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే టెంపుల్, అండ్ ఇలా వెళ్తే ఆ కనిపించేది ఆడిటోరియం. సో ఆడిటోరియంలో సత్సంగాలు, అదేవిధంగా సమ్మర్ క్యాంపులు, వీక్లీ బాల వికాస్ కేంద్రాలు జరిగే అవకాశం ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట. సో ఈ ప్రాంతం అంతా కూడా హ్యాపీగా కూర్చొని ఈ ప్రకృతి ఒడిలో సేద తీరుతున్నట్టు ఉంటుందన్నమాట. సో ఇక్కడి నుంచి మనం ఇది అక్కడ ఉన్నటువంటి కొండపైన వాటిని ఆనుకొని ఉన్నటువంటి దట్టమైన అడవి. ఇక్కడ ramakrishna వారి పూజకు కావాల్సినటువంటి బిల్వదళాలు, పూలు, సో అందమైనటువంటి చెట్ల మధ్యలో ఆ నీటి ట్యాంక్స్ మధ్య ఈ వెళ్ళే దారి చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఒక రకమైనటువంటి ట్రెక్కింగ్ అనుభూతిని కూడా మనకు కల్పిస్తూ ఉంది. ఈ చక్కటి వాతావరణం, పచ్చని వాతావరణం, అది తీసుకెళ్లే దారి మనం ఒక తపోభూమికి వెళుతున్నామా అనే విధంగా మనల్ని ఒక సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తుంది. కానీ ఈ ప్లేస్ ఎక్కడనో లేదు, మన హైదరాబాద్కి ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఆధ్యాత్మిక సాధకులకు ఒక గొప్ప హరివిల్లు అని చెప్పొచ్చు. ఈ ఆశ్రమం సికింద్రాబాద్ నుండి సరిగ్గా 30 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా ఈసీఐ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఇది నెలకొని ఉంది. ఈ ఆశ్రమంలో ఆధ్యాత్మిక సాధకులకు ఒక మంచి వసతి ఏర్పాట్లు, అదేవిధంగా వాళ్ళకు ఉండడానికి తగినటువంటి కుటీరాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం lifelong learners ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి.